Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కొబ్బరి కారం పొడి. ఈ స్టైల్లో కొబ్బరి కారం పొడిని ప్రిపేర్ చేసుకున్నామంటే ఎన్ని రకాల టిఫిన్స్లో అయినా తినచ్చు, రైస్లో కూడా కమ్మగా తినేయవచ్చు. అంతేకాదండి, ఫ్రై రెసిపీస్కి కూడా ఈ పొడిని వేసేసి రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కమ్మనైన కొబ్బరి కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పండగలప్పుడు కానీ పూజలప్పుడు కానీ కొబ్బరి చాలా ఎక్కువగా ఉండిపోతుంది కదండి. ఆ కొబ్బరినంతా ఇలా ఎండబెట్టుకొని కారం పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి కారం పొడి కోసం రెండు టెంకాయల కొబ్బరిని తీసుకున్నాను. ఫస్ట్ పొడవుగా కట్ చేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా రకాల పొడులు ఉన్నాయండి. ఆ వీడియో లింక్స్ అన్నిటినీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే ఒకసారి చెక్ చేయండి. ప్లేలిస్ట్నైనా చెక్ చేయవచ్చు. ఇలా కట్ చేసుకున్నామంటే మిక్సీలో చాలా బాగా మెదుగుతుందన్నమాట. ఈ కొబ్బరి ముక్కల్ని కప్పు కొలతతో తీసుకుందాం. ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయ్యాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలకి నేను ఇక్కడ పన్నెండు పదమూడు వరకు ఎండుమిర్చిని రెండుగా తుంచేసి వేస్తున్నానండి. ఇలా తుంచి వేసామంటే బాగా ఫ్రై అవుతాయన్నమాట. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక గుప్పెడు కరివేపాకును వేస్తున్నాను. కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకుని నీడలోనే ఆరబెట్టేసి వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, కొంచెం పెద్దదిగా ఉన్న స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు శనగబేడలు వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కల క్వాంటిటీకి వేస్తున్నాను. మీరు కొబ్బరి ముక్కలు రెండు కప్పులు తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా డబుల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పుల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసామంటే పప్పు లోపల భాగం కూడా బాగా వేగి పొడి కమ్మగా ఉంటుందన్నమాట. ఇవి సగం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులను వేసేసుకుందాం. నువ్వులు కూడా వేగిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును వేసేసుకోవాలి. చింతపండు ఎక్కువేమి అవసరం లేదండి. చింతపండును ఇలాగే వేయకుండా విడివిడిగా చేసి వేసేసుకోవాలి. అప్పుడే చింతపండు కూడా బాగా వేగుతుంది.
చూడండి, పప్పులన్నీ ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ముందుగా మనము ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్న ప్లేట్లోని ఇవి కూడా తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కొబ్బరి ముక్కల్లో ఏమైనా తడి ఉన్నా కూడా పోతుంది. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొబ్బరి ముక్కల్ని ఇలా వేయించేసుకుని స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు ధాన్యాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఇరవై వరకు వెల్లుల్లిపాయలు ఉంటాయండి, ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ అనమాట, పొట్టు తీసి వేసేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ పొడిని ఇలాగే కూడా తినచ్చు, కానీ కొంచెం పోపు పెట్టామంటే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుందాం. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ పోపునంతా ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి కారం పొడిని వేసేసుకుందాం. ఈ పోపులో కొబ్బరి కారం పొడి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉందా అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే నేను వేసిన సాల్ట్ సరిగ్గా సరిపోయిందండి. తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవచ్చు. అంతేనండి, కమ్మనైన కొబ్బరి కారం పొడి మనకు రెడీ అయిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గ్లాస్ బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు నెలల వరకు స్టోర్ ఉంటుందండి. బయట పెట్టేసామంటే ఒక నెల వరకు స్టోర్ ఉంటుంది. మరి ఎందుకండి ఆలస్యం? ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లో కొబ్బరి కారం పొడిని ప్రిపేర్ చేయండి, టేస్టీగా ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.